చార్మినార్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళడమే తప్ప అసలు ఆ స్ట్రీట్ లో ఏం దొరుకుతాయి, అసలు అక్కడ మనం ఏం పర్చేస్ చేసుకోవచ్చు అన్నది ఎవరికైనా క్లారిటీగా తెలుసా? చార్మినార్ అనగానే గుర్తొచ్చేది ఫస్ట్ బ్యాంగిల్స్ మాత్రమే అంట. సెకండ్లీ గుర్తొచ్చేది జ్యువెలరీ, అది కూడా మనకి మదీనా మార్కెట్. కరెక్ట్ గా చార్మినార్ కి మదీనా మార్కెట్ కి జస్ట్ 200 మీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. వెళ్ళే దారి అంతా కూడా మనకి జ్యువెలరీస్, చప్పల్స్ అంటూ అన్ని దొరికేస్తాయి. పర్సనల్ గా నాకు రాబోయే షూట్స్ కి కావాల్సిన కొన్ని జ్యువెలరీస్ అయితే నేను పర్చేస్ చేస్తుండే. చెప్పాను కదా, వైఫ్ అండ్ హస్బెండ్ కి ఎంత అనుబంధమో చార్మినార్ అనగానే కూడా బ్యాంగిల్స్ కి అంతే అనుబంధం. ఈ మధ్యలో ఈ రెయిన్బో బ్యాంగిల్స్ మస్తు ఫేమస్ అవుతున్నాయి. అందుకని మనకు కొనియడానికి బాయ్ ఫ్రెండ్ ఎలాగో లేడు కాబట్టి మనం మనమే గిఫ్ట్ చేసుకున్నాం అనుకోండి. చార్మినార్ వెళ్ళినప్పుడు ఏది మర్చిపోయినా సరే బ్యాంగిల్స్ ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. పర్సనల్ చాయిస్ తో చెప్తున్నా, అక్కడ కోకోనట్ దొరికితే కోకోనట్ అన్న తాగండి, కానీ అక్కడ దొరికే చెరుకు రసం మాత్రం అస్సలు తాగద్దండి. అలా నడుచుకుంటూ స్ట్రైట్ గా చార్మినార్ ఎదురుగా మనం నడిస్తే గనక ఇంట్లో వేసుకునే సాంబ్రాణిలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లేవర్స్ మనకి దొరుకుతాయి. Makeup box, bangle box, Quran box అంటూ ఇవే కాకుండా మనకి అన్ని అక్కడ దొరికేస్తాయి. పాతకాలంలో యూజ్ చేసే కాయిన్స్ తో పాటుగా ఓల్డెన్ డేస్ లో కానీ బ్రైడ్స్ కానీ వేసుకునే ఒక చెప్పులు కూడా దొరుకుతాయి. పక్కనే మనకి మసీద్ తో పాటుగా చార్మినార్ కున్న 4 పిల్లర్స్ లో ఒక పిల్లర్ కి మాత్రం అమ్మవారు కొలువై ఉంటుంది. నవరాత్రి 9 డేస్ లో ఎంత మంది విజిట్ అయినా సరే ప్రతి ఒక్కరికి ఒక వెండి కాయిన్ ని గిఫ్ట్ గా ఇస్తారు. అది లక్షల్లో రాని వేలల్లో రాని ఎవరికి వెండి కాయిన్ మిస్ అయ్యే ఛాన్సే ఉండదు. అలా ఇంకొంచెం ముందుకు నడుస్తూ వెళ్తే మనకి ఫుడ్ కార్నర్స్ కనపడతాయి. దాంతో పాటు మీరు చెవిలీలు మాత్రం అస్సలు మర్చిపోద్దు. హ్యాండ్ మేడ్ బ్యాంగిల్స్ అప్పటికప్పుడు కూడా ప్రిపేర్ చేసేవి కనిపిస్తాయి మనకు అక్కడ. ఈవినింగ్ అవ్వంగానే చార్మినార్ కి మన జెండా కలర్స్ ఎగరాల్సిందే. అలా మీకు నచ్చినవన్నీ కూడా కొనుక్కొని ఇంటికి బయలుదేరిపోండి. See you in the next vlog.